హలో ఫ్రెండ్స్, నేను మీ Dharani. Welcome back to my channel princess Hayaanshi. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చిన్న పిల్లలకి మళ్ళీ delete. Hello friends, welcome back to my channel princess Hayaanshi. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చిన్న పిల్లలకి 5 to 6 months
ఉండు అని చెప్పినగా.
హలో ఫ్రెండ్స్, నేను మీ Dharani. Welcome back to my channel princess Hayaanshi. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియోలో నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో ఎలా షూట్ చేస్తా, వాయిస్ ఓవర్ ఎలా ఇస్తా అనేది అయితే ఈ వీడియోలో మీరు పూర్తిగా చూస్తారు. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు నేను అనుకునేదాన్ని వీడియో షూట్ చేయడం ఏముంది, వీడియో అప్లోడ్ చేయడం ఏముంది అని. ఒకటినే కాదండి, నాలాగా అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వీడియో షూట్ చేసి అప్లోడ్ చేసే వరకు మధ్యలో ఉన్న ప్రాసెస్ అంతా కూడా వాళ్ళకైతే అస్సలు అర్థం కాదు. యూట్యూబ్లో అప్లోడ్ చేసిన వీడియో చూసినట్లయితే కనుక ఒక 30 మినిట్స్ వరకు ఉంటుంది. మనం అప్లోడ్ చేసే వీడియో అయితే 6 to 7 minutes లేదంటే 10 to 15 minutes వరకు అయితే ఉంటుంది. అదే 10 to 15 minutes వరకు వీడియో మనకి కావాలి అంటే కనుక మనం షూట్ చేసే వీడియో 3 to 4 hours వరకు అయితే ఉంటుందన్నమాట. అదే 3 మినిట్స్ వీడియో నుంచి మనకు అవసరమైన క్లిప్స్ మాత్రమే తీసుకొని అవసరం లేని వీడియో అంతా పక్కన పడేసి ఎడిటింగ్ చేసి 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 లాస్ట్కి 7 to 8 minutes వరకు అయితే సేవ్ చేసుకుంటాం. 7 మినిట్స్ వీడియో సేవ్ చేసుకున్నాం కదా, సేవ్ చేసుకున్న 7 మినిట్స్ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి మ్యాక్సిమం 3 to 4 hours అయితే పడుతుందండి. నాకైతే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి 4 అవర్స్ మాత్రం కంపల్సరీగా పడుతుంది. చిన్నపిల్లలు లేని వాళ్ళు ఈజీగా చేసుకోవచ్చు. బయట సౌండ్స్ రాకుండా చూసుకొని ఎలాగోలా వాయిస్ ఓవర్ అయితే కంప్లీట్ చేసుకుంటాం. కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా ఇంతే కదా, అయిపోయింది కదా, అప్లోడ్ చేయడమే డైరెక్ట్ అని మాత్రం అస్సలు అనుకోకండి, పప్పులో కాలేసినట్లే. ఎందుకంటే వీడియో షూట్ చేసి ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత ఇంకా మెయిన్ ఒకటి ఉంటుందండి, అదేంటంటే థంబ్నైల్ అన్నమాట. ఈ థంబ్నైల్ వచ్చేసి మనం వీడియో షూట్ చేసి ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి ఇవన్నీ చేసినా కూడా మనకు థంబ్నైల్ లేకుంటే మాత్రం వీడియో అయితే ఎవరికి కూడా రీచ్ అవ్వదు, వ్యూస్ మాత్రం అస్సలు రావు. ఇంకా అలాంటిది థంబ్నైల్ లేకుండా మనం వీడియో ఎలా అప్లోడ్ చేస్తాం చెప్పండి. మనం అప్లోడ్ చేసే వీడియోకి థంబ్నైల్ అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అలాంటి థంబ్నైల్ని మనం ఎంత మంచిగా డిజైన్ చేసుకోవాలి చెప్పండి. మనం డిజైన్ చేసిన థంబ్నైల్ని బట్టే మనం అప్లోడ్ చేసిన వీడియోకి వ్యూస్ రావడం అనేది జరుగుతుంది. ఇంకా అందుకని చెప్పేసి థంబ్నైల్ని కూడా మంచిగా డిజైన్ చేసుకోవాలి కదా. ఇవన్నిటి తర్వాత థంబ్నైల్ని డిజైన్ చేసుకొని వీడియోని అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూసారు కదా ఎంత పెద్ద ప్రాసెస్ ఉందో. మనం అప్లోడ్ చేసిన వీడియో 7 to 8 మినిట్సే అయినా అది 7 to 8 minutes మనం యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి ప్రాసెస్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. చూసే వాళ్ళకైతే అస్సలు అర్థం కాదు. ఈ వీడియో చూసిన వాళ్ళకి 5 minutes video వెనుక ఇంత కష్టం ఉంటుందా అని అయితే తప్పకుండా అనిపిస్తుంది. అనిపించిందా లేదా అనేది కామెంట్ చేయండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు తక్కువ బడ్జెట్లో, మన బడ్జెట్లో రింగ్ లైట్ ఇంకా ట్రైపాడ్ కావాలనుకుంటే నేను యూజ్ చేసే ట్రైపాడ్ రింగ్ లైట్ అయితే the best అని చెప్తానండి. ఇది బయట షాప్స్లో ఏమీ తీసుకోలేదు, ఆన్లైన్లోనే తీసుకున్నా. మీకు కావాలంటే చెప్పండి, లింక్ కూడా ఇస్తే. చాలా తక్కువ ప్రైస్కి అయితే నాకు వచ్చింది. ఇంకా నా బడ్జెట్లో తీసుకున్నానంటే మీరైతే తప్పకుండా తీసుకోగలరు. ఈ వీడియోలో ఎడిటింగ్ గురించి అయితే ఏమీ మాట్లాడలేదు. నేను ఏ యాప్లో ఎడిటింగ్ చేస్తున్నా, ఎలా ఎడిటింగ్ చేస్తున్నా అనేది మీకు కావాలంటే కనుక కామెంట్ చేయండి, నేనైతే డీటెయిల్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి యూట్యూబ్ వీడియోస్ కోసం నేను పడే కష్టాలు చూసారు కదా. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. ఇప్పుడైతే బాయ్.